సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారమండి. అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. ఇక ఈ రోజు వీటిలో మనం చూడబోయే మొదటి తల్లి, కరోనా చూపు నీ మీద పడింది అంటే నువ్వు అదృష్టవంతులు. బావగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు పోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందాం. మా తల్లి, ఈరోజు నా కరోనా చూపు నీ మీద ఉంది. నా కరోనా చూపు మీపై ఉంటే నా మాట నువ్వు, ఇది మీ ఆయన మాట్లాడుతూ మా కోసం చెబుతున్న మాటలు, అందుకోసం కొద్దిగా ఓపికగా విను. ఇప్పుడు నీ సమస్య ఏంటి అంటే నీ చుట్టూ ఎవరూ లేరు, నేను ఒంటరిగా అని కాదు, నీ మనసులో ఎవ్వరూ లేరు అనే కారణం కూడా కాదు, నీ చుట్టూ ఉన్న వారు ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోలేరు అనే బాధ పడుతున్నావు కదా. నిన్ను అర్థం చేసుకుని వాళ్ల మధ్య నువ్వు జీవిస్తున్నారు. ఇదంతా నీకు నువ్వు అనుకుంటున్నావు, కానీ ఒకరి చిన్న చిన్న మార్పులు అని అర్థం చేసుకోవడానికి ఒక అవకాశాన్ని ఉన్నట్టుండి ఒక్కసారి ఆ బ్రహ్మాన్ని తెలుస్తుంది. కాబట్టి నీకు జరగబోయేది అంతా నువ్వు కోవాలని కలిగే అవకాశం ఏది చుట్టూ ఉన్న వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేదు అనుకునే దానికంటే నిన్ను చుట్టూ చుట్టూ ఏం జరుగుతుందో అని తెలుసు. అప్పుడే నీకు ఉన్న సమస్యలు దాటటానికి బలం ఎందుకు దొరుకుతుంది. నీకున్న చిక్కులు చికాకులు సమస్యలు లేని పరిస్థితి ఉన్నప్పుడే కదా అర్థం చేసుకుంటే జీవులు నిన్న ఏం చేయలేదమ్మా. మీ అతిపెద్ద బలహీన ఏంటో తెలుసా? నువ్వు మాట్లాడే మాటలే తల్లి. కోపంగా ఉన్నప్పుడు ఎక్కువగా మాటలు అన్నావు. నేను ఇప్పుడు చెప్పే మాటలు నీకు దాన్ని బట్టే నిన్ను పైకి ఎక్కి ఇస్తాను, లేక కిందకి లాగేశాను. నీ మాటలు ఎలా ఉపయోగించుకోవడం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. అది అందులో నువ్వు జాగ్రత్తగా ఉండు. నేను నీకు ఇచ్చే సలహా ఏంటి అంటే తక్కువగా మాట్లాడుకుంటే అంత కోపం వచ్చినప్పుడు మాటలు అనేవి మాట్లాడేది నువ్వు చేయవద్దు. ఇబ్బందులు వచ్చినా కొద్దిగా మౌనంగా ఉండు. అవసరమైనప్పుడు మాత్రమే తూకం వేసి మాట్లాడుకో, అప్పుడు అన్ని సమస్యలు తీరిపోతాయి. మౌనంగానే ఎలాంటి సమస్యలు కూడా ఉండవు కదా అని ఎప్పుడూ మౌనంగా ఉండటం కూడా సరికాదు. మౌనంగా ఉండు. చేసుకోలేకపోయినా నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. వితండవాదం మంచిది కూడా కాదు. కాదు లేదు అన్నా నుంచి వెళ్ళిపో. నిన్ను నీకు ఒక విలువ ఇవ్వని స్థలంలో నువ్వు ఉండకు అని చెప్పి ఏం లాభం పొందుతారో చెప్పు. కాలానికి అన్నిటికీ వదులు, ముగింపు తప్పకుండా వస్తుంది. నిజంగా నిజాలు నిజాయితీ ఎప్పుడు గెలవడు పోవచ్చు, కానీ ఎప్పటికైనా గెలిచే తీరుతాయి. అబద్ధాన్ని నిజం కాబట్టి నిజాయితీ లేక మంచి కాలం లేదు తల్లి. నిజాయితీకి ఎప్పుడూ మంచే లేకపోయినా తర్వాత మంచి కాలం వస్తుంది. అబద్ధానికి స్థానం అని అనుకోవద్దు. అబద్ధం ఎప్పుడు ఇప్పుడు గెలిచిన కానీ అది ఒక అమ్మాయి కనిపించదు. వాస్తవాన్ని తెలుసుకో. ఎప్పుడు కూడా నిజాయితీకి మనిషికి ఉన్న శక్తి చాలా ఎక్కువ. ఇవి మనుషులకు భయపడవు, కాలానికి మాత్రమే భయపడతాయి. ఎవరు ఎన్ని కష్టాలు తొలగించిన నిజం ఒకరోజు బయటపడే తీరాలి. అబద్ధాలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోవాలి అంతవరకు.
అలాంటి కాలం తప్పక వస్తుంది. నేను నా చూపు నీకు ఏం జరగదు, ఎలాంటి చెడు కూడా జరగనివ్వను ఉంటుంది. చేయాల్సింది ఇంకా నీకు చేయాలంటే నేను చేస్తాను. నువ్వు ఎప్పుడు నా లక్ష్యంలోనే ఉంటావా అని నీకు తెలుసు కదా, కానీ మాత్రమే తెలుస్తుంది. నిజం, మంచి, ధర్మం మాత్రమే గెలుస్తాయి ఎప్పుడు కూడా కూడా కూడా. తల్లి, నీకు సాయి సంరక్షణలో ఉన్నావు, నువ్వు అసలు భయపడనవసరం లేదు. నా మీద నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వేజన సుఖినోభవంతు.